ఇక కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణం బోర్లం రోడ్డులో దారుణం జరిగింది. 9 ఏళ్ల బాలికను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి ఓ యువకుడు అసభ్యంగా ప్రవర్తించాడు. కామాంధ యువకుడికి స్థానికులు దేహశుద్ధి చేశారు. నిందితుడు సోమేశ్వర్ గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణం బోర్లం రోడ్డులో దారుణం జరిగింది. 9 ఏళ్ల బాలికను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి ఓ యువకుడు అసభ్యంగా ప్రవర్తించాడు. కామాంధ యువకుడికి స్థానికులు దేహశుద్ధి చేశారు. నిందితుడు సోమేశ్వర్ గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణం బోర్లం రోడ్డులో దారుణం జరిగింది. 9 ఏళ్ల బాలికను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి ఓ యువకుడు అసభ్యంగా ప్రవర్తించాడు. కామాంధ యువకుడికి స్థానికులు దేహశుద్ధి చేశారు. కానీ నిందితుడు సోమేశ్వర్ గ్రామానికి చెందిన వ్యక్తిగానే గుర్తించారు. పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా Nizamabad correspondent Srikanth phone line అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
పవన్, కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణం బోల్రాం రోడ్డులో ఓ యువకుడు ఒక బాలికను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. ఆ బాలికకు తన తల్లి దారం ఉండ తీసుకురావాలని చెప్పడంతో అతని సహాయాన్ని కూడా తీసుకెళ్ళని వాళ్ళ అమ్మ చెప్పింది. అయితే షాప్ కాకుండా బాలుడు ఆమెను ఎవరైతే యువకుడు ఉన్నాడో ఆ బాలికను వేరే ప్రాంతానికి తీసుకెళ్లాడు. ఇటెందుకు తీసుకెళ్తున్నావు అని అడిగినా అక్కడ యాక్సిడెంట్ అయింది చూద్దాం పదా అంటూ ఆ బాలికకు మాయమాటలు చెప్పి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లినటువంటి ఘటన అక్కడ చోటు చేసుకుంది. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు గమనించారు. ఆ గమనించి అక్కడికి వెళ్లారు. దీంతో ఆ యువకుడిని వాళ్ళంతా నిలదీసి అక్కడ అతని చేష్టలు చూసి అతన్ని చితకబాదారు. వెంటనే ఎక్కడైతే స్థానికులు ఉన్నారో వాళ్ళ పోలీసులకు సమాచారం అందించారు.
వెంటనే అక్కడ పోలీసులు చేరుకొని ఆ బాలికను కూడా విచారించడం జరిగింది. అసలు ఎందుకు వచ్చావమ్మా, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి పోలీసులు కూడా విచారించడం జరిగింది. అయితే తాను తన తల్లి ఒక దారము ఉండ తీసుకురమ్మని చెప్పి షాప్ లోకి వెళ్ళమని చెప్పింది. అయితే కూడా ఇతను కూడా నాతో పాటు వచ్చాడు. షాప్ కి వెళ్దామంటే ఈ పక్కదారిలో తీసుకెళ్లాడు. తీసుకెళ్లి అక్కడ ఏం చేశాడు అని చెప్పేసి పోలీసులు కూడా విచారించడంతో అక్కడ జరిగిన విషయాన్ని ఆ పోలీసులకు ఆ బాలిక స్పష్టంగా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. ఫోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేస్తున్నట్టు తెలుస్తుంది. సోమవారం సోమేశ్వర్ గ్రామానికి చెందిన యువకుడిగా పోలీసులు అతన్ని గుర్తించారు. ఇలాంటి ఘటన జరగడం అక్కడ ఉన్నటువంటి స్థానికులు గమనించడంతో ఎలాంటి ఇది కాలేదు. Pavan.
Right, thank you Srikanth.